హాయ్! హలో! అందరికీ నమస్కారం. Welcome back to our channel. నేను బాగున్నాను. మీ అందరూ బాగుండాలని ఆ దేవుని నేనైతే కోరుకుంటున్నాను. మీరు చూస్తున్నది మారేడు ఆకు కొమ్మ. ఈ కొమ్మ నేను చెట్టు నుండి తీసుకొచ్చేసాను. ఈ కొమ్మను భూమిలో పెడితే బతుకుతుందా లేదా అని చెప్పేసి పెడదామనుకొని ఈ కొమ్మ అయితే తీసుకొచ్చాను. ఇంకా చాలా గట్టిగా చాలా మందంగా ముదిరిపోయిన కొమ్మ అయితే బతుకుతుందని మా వారు అంటున్నారు. నేనైతే ఇది పెట్టేసి చూద్దాం అనుకున్నాను. ముందుగా ఈ చెట్టుకున్న ఆకులు చూశారా? ఈ మారేడు ఆకులు మహాబిల్వ పత్రాలు అంటారు కదా, ఆ టైప్లోనే ఉన్నాయి. మహాబిల్వ పత్రాలు అంటే 13 ఆకుల వరకు ఉంటాయి. కానీ దీనికి 6, 7, 8, 9 ఆకుల వరకు అయితే ఉన్నాయి. 13 ఆకులు అయితే ఈ చెట్టుకైతే లేవు. ఈ ఆకులు చాలా మంచిగా ఉన్నాయి. కొన్ని ఆకులని పురుగులు తిన్నట్టుగా సగం సగం కట్ అయిపోయి ఉన్నాయి. ఇప్పుడు తుమ్మ ముళ్ళు, రేగు ముళ్ళు ఇలా ఉంటాయి కదా ముళ్ళులు, ఇట్లా రెండు ఒకే దగ్గర ఉంటాయి. కానీ ఈ చెట్టుకు మాత్రం ఒకటొక దగ్గర ఉంటే ఇంకొకటి ఇంకో సైడ్గా ఇంకొక దూరం దూరంగా ఉన్నాయి ముళ్ళులు. కానీ ముళ్ళుల మొదట్లో మాత్రమే ఆకులు అయితే వచ్చేసాయి. ఈ ముళ్ళులో ఎక్కడైతే ఉన్నాయో అక్కడే ఆకులు వచ్చేసాయి. ఒకే దగ్గర 4-5 ఆకులు అయితే ఉన్నాయి. మూడు రెక్కల ఉన్న త్రిదళ బిల్వపత్రంలో మాత్రం రెండు ముళ్ళులు ఒకే దగ్గర ఉంటాయి. ఆ ముళ్ళుల మధ్యలోనే ఆకులు వస్తూ ఉంటాయి. కానీ ఈ మహాబిల్వపత్రాలు ఇవి ఈ 4, 5, 8, 6 ఇలా ఉన్నాయి. ఈ బిల్వపత్రాలలో మాత్రం వేరు వేరుగా ముళ్ళులు ఉన్నాయి. ఆ ముళ్ళుల దగ్గర అంటే ఒక ముళ్ళు ఒక సైడ్ ఉంటే, లెఫ్ట్ సైడ్ ఉంటే ఇంకో ముళ్ళు ఇంకొక పక్కకు మళ్ళీ ఇంకో దగ్గర ఉంటున్నాయి. రెండు ముళ్ళులు ఒకే దగ్గర లేకుండా ఉండి ఆ ముళ్ళుల పక్కనే ఇలా బిల్వపత్రాలు అయితే వచ్చేసాయి అన్నమాట. ఈ బిల్వపత్రాలతో నేను శివుడిని అభిషేకించుకుందాం అనుకున్నాను. బిల్వార్చన చేసుకుందాం అనుకొని ఈ ఆకులు అయితే నేను తీసుకొచ్చుకున్నాను. అలాగే ఈ మొక్క బతుకుతుందేమో కొమ్మ పెట్టేస్తే అని చెప్పేసి భూమిలో అయితే పెడదాం అనుకొని అయితే తీసుకొచ్చేసాను. ఈ కొమ్మ బతికితే బాగుండు కదా. ఒక చిన్న కొమ్మతోనే మనకు ఒక పెద్ద మహావృక్షం వస్తే చాలామంది పెంచుకుంటారు ఈ మొక్కలైతే. ఈ మహా బిల్వ వృక్షమే కాదు, బిల్వ పత్రాలు ఏ బిల్వ పత్రాలైనా సరే వాటితో మనం దేవుడికి అభిషేకించుకోవచ్చు. కానీ ఈ బిల్వ పత్రాలతోనే మనం అభిషేకించుకుంటే ఎక్కువ ఫలితం వస్తుంది. మహాబిల్వపత్రాలని అంటూ ఉంటారు. ఏ బిల్వపత్రం అయినా మనం మనసారా దేవుణ్ణి కొలుచుకోవాలని దేవుడి యొక్క పేరుని మనం మనసులో తలుచుకుంటూ దేవుడిని యొక్క మనస్ఫూర్తిగా పూజిస్తే మనకి దేవుడి యొక్క కరుణా కటాక్షాలు లభిస్తూ ఉంటాయి. మనము పూజించాలంటే ఒకే బిల్వపత్రం పెట్టి కూడా బిల్వ